సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పెద్దాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కోడూరి అర్చన గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. తనకు అవకాశం ఇచ్చి గెలిపించవలసిందిగా ప్రజలను కోరారు. గ్రామ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని చెప్పారు.
కత్తెర గుర్తుకే,
పెద్దాపూర్ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేస్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నా. నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకి మన ఓటు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఓట్ ఫర్ కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర
పెద్దాపూర్ గ్రామ పంచాయతీ మహిళా సర్పంచ్గా పోటీ చేసినటువంటి కోడూరు అర్చన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి పెద్దాపూర్లో పోటీ చేయడానికి ఆమె ఈరోజు సాయశక్తుల ఈ గ్రామానికి అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తుంది. ఏదైతే రైతు ఏదైతే పేదవారు ఉన్నటువంటి రైస్ రేషన్ కార్డులు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ప్రతి ఇంటికి మంచినీళ్ళు, పే పింఛన్లు, ఏదైతే ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య ఇక్కడ బీర్ ఫ్యాక్టరీ పడుతుంది, వారందరికీ ఉద్యోగాలు కూడా సదుపాయాలు కల్పిస్తాము. ప్రతి వారికి ఏదైతే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎలాంటి గొడవలు లేకుంటూ వారికి అందుబాటులో ప్రతిరోజు అందుబాటులో ఉంటాము ఉంటుందని నా యొక్క విశ్వాసము. వారికి పెద్దాపూర్ గ్రామ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి వారి కోసం ఎల్లవెల్ల పనిచేయడానికి మేము ముందుంటామని చెప్పేసి నా యొక్క హృదయపూర్వకంగా చెప్పడం జరుగుతుంది.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఓట్ ఫర్ కత్తెర గుర్తుకే, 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 కత్తెర.